అనేక విషయాలను దృష్టిలోకి తీసుకుని సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ రకంగా మరి నడుపుతున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఈ క్రమంలో ఎంతమంది పదవుల కోసమో లేదా తోటి ఎస్సీలతో మనం కలిసి ఉండలేక బయటకు వచ్చామని చెప్పేసి ఎన్ని మాటలన్నా కూడా ఆ మాటలన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ రోజున ఈ విధంగా అందరినీ కలుపుకుని సంఘాన్ని ఈ విధంగా ముందుకు తీసుకొస్తున్నందుకు సంఘ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా ఈ రోజు సంఘాల్లో కూడా చూసుకున్నట్లయితే నేను కూడా గత 20 సంవత్సరాల నుంచి అనేక సంఘాల్లో పనిచేస్తున్నాను కాబట్టి ఈ రోజున మనతో మన పక్కన ఒక ముఖ్య భూమికని పోషించే విధంగా ఒక కుటుంబంగా ఉన్నవాళ్ళు రేపు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఈ సంఘ లక్ష్యాలు మాత్రం మానడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ సంఘాల్లో మనం పనిచేసుకుని వెళ్తున్న క్రమంలో నెగిటివ్ చేయగలిగే వాళ్ళు పాజిటివ్ చేయలేరు, పాజిటివ్ చేసే వాళ్ళు నెగిటివ్ చేయరు. ఈ రహస్యాన్ని తెలుసుకుని మనకు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. లేదంటే అనేక సందర్భాల్లో మనం ఎంతో మనస్తాపానికి గురవుతాం. గురయ్యి మనకి ఈ రోజున ఈ విధంగా నిలబడడానికి మన భోజన పితామహులు మాతామహులు ఏ ప్రాణత్యాగాలు అయితే చేశారో, ఎంత కృషి అయితే చేశారో, ఏ ఉద్యమాలు అయితే చేశారో, ఏ పోరాటాలు అయితే చేశారో వారిని గౌరవించకుండా అర్థం చేసుకునే విధంగా వెళ్ళిపోతాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సంఘ నాయకులకి నేను సూచించేది, నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా మన బహుజన లక్ష్యాలు, మన ఉద్యోగుల లక్ష్యాలు, వీటితో పాటు మన సామాన్య ప్రజానీకం యొక్క జీవితాలు బాగుండటం కోసమే పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ క్రమంలో మీకు అన్ని వేళలా అన్ని విషయాల్లో కూడా మా వంతు సహకారం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాట ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు సంఘ నాయకులు అనేవాళ్ళము ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానం కూడా చేయవలసి ఉంది. అంటే ఈ రోజున చూసుకున్నట్లయితే 2011వ సంవత్సరం జనాభా లెక్కలు, అదేవిధంగా కులగణన వీటిని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ గా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 46% మాత్రమే అక్షరాస్యత ఉంది. అక్కడ 30% మాత్రమే మన మహిళలు చదువుకున్నారనే వాస్తవాన్ని గమనించి మనము ఉద్యోగులకు నాయకులుగా ఉన్నప్పటికీ కూడా మన సామాన్య ప్రజానీకం యొక్క చైతన్యానికి, వాళ్ళ పురోభివృద్ధికి మనం తోడ్పాటు అందించవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఈ రెండు రాష్ట్రాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఎస్టీకి సంబంధించి అక్కడ 10% రిజర్వేషన్ ఉండి 12% జనాభా ఉంటే ఇక్కడ 6% మాత్రమే జనాభా ఉంది, 6% మాత్రమే ఇక్కడ రిజర్వేషన్ ఉంది. అయితే ఇక్కడ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీలు అనగానే 10 లక్షల జనాభా దాటిన ఏ కులమో లేదని చెప్పేసి గుర్తించాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఈ ఎస్టీకి సంబంధించిన 35 తెగలు ఏవైతే ఉన్నాయో ఈ 35 తెగల్లో 5 లక్షల జనాభా దాటిన కులం ఒకటే ఒకటి ఉంది.
3 నుంచి 4 లక్షల లోపు ఉన్న కులాలు ఏదైతే 2 కులాలే ఉన్నాయి. అదే విధంగా 2 లక్షలు అరౌండ్ లో ఉన్నవి 3 కులాలే ఉన్నాయి. మిగతావన్నీ కూడా లక్ష మంది కంటే తక్కువే ఉన్నాం మనం. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున మనం అంబేద్కర్ యొక్క ఆశయాలతో, లక్ష్యాలతో, వారి త్యాగాలతో ఈ రోజు ఇలా బతుకుతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాకముందు మనం ఎవరు కూడా 1% కూడా మనం అక్షరాస్యులు కాదనే వాస్తవాన్ని గమనించాలి. ఈ రోజు ఈ వేదిక మీద సంతోషించదగిన విషయం ఏంటంటే ఈ యొక్క సంఘం సోదర లంబాడీ కులానికి నాయకత్వం వహిస్తున్న ప్రధానమైన ఉండి కూడా ఇక్కడ ఈ రోజున అంబేద్కర్ ని 100% హృదయంలోకి తీసుకెళ్లిన సందర్భంగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో అంబేద్కర్ ని చాలా దూరంగా ఉంచుతున్నారు. ఈ రోజు ఈ సమావేశంలో అంబేద్కర్ మనం ఎంత అభిమానిస్తున్నామో మన ప్రతి ఇంట్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో ఉండాలని చెప్పే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మరొక గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క సమావేశంలో మన మహాత్మా పూలే, అదేవిధంగా బహుజన పితామహులు, మాతామహులు సాహు మహారాజ్ పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు, ఇటువంటి అనేక మంది ఫోటోలు కూడా ఈ వేదిక మీద ఉన్నాయి. ఇది చాలా సంతోషించవలసిన విషయం. ఇది ఆదివాసులు ఈ సమాజాన్ని మొత్తాన్ని ఏ రోజుకైనా పాలించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ రోజు ఇక్కడ ఐడియాలజీ చెప్తా ఉంది. దీనికి సంబంధించి నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. దయచేసి అనేక విషయాల్ని ఈ సందర్భంలో ప్రస్తావించాల్సిన అవసరం కూడా చాలా టైం అయింది కాబట్టి కొన్ని విషయాల్లో వెళ్ళను, ఒక్క నిమిషం. అదే విధంగా మన కులాల్లో మనము కుల చైతన్యాన్ని నింపుకోవాలి, కుల అభిమానం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుల ఉన్మాదం ఉండకూడదు. ఈ భారతదేశ ప్రజలందరి యొక్క ఏకైక లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో కుల నిర్మాణం జరగాలి. అదే మన బహుజన పితామహులు మాతామహులు చెప్పిన విషయం. అదేవిధంగా కుల ఉన్మాదం అనేది ఏ విధంగా చేస్తుందంటే మనందరం కూడా ఎస్టీనే. నేను ఎస్టీలో ఒక కులం, అదే విధంగా కొంతమంది కులం. నేను లకావత్ అనే ఇంటి పేరు వాళ్ళకి అల్లుడు కాగలిగిన వాడిని. కేవలం ఎస్టీలోనే ఈ రెండు కులాల మధ్యన ఉన్న వ్యత్యాసం ఏదైతే ఉందో మన రెండు కులాలు ఒకటి కాదు అనేది రెండు జీవితాలను కూడా దూరం చేసే సందర్భంగా ఈ రోజున ఇది ఒక చెప్పవలసిన అంశం కాబట్టి నేను చెబుతున్నా. అంటే కుల ఉన్మాదం అనేది ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనము ఎస్టీకి మాత్రమే పరిమితం కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీల్లో ఉన్న ప్రజాస్వామ్యంలో ఉన్న అందరం కూడా కలిసి ఈ రోజున మన లక్ష్యాలను మనం సాధించాల్సిన అవసరం ఉంది. కేవలం మన కులానికో మన వర్గానికో పరిమితం అయితే ఈ దేశంలో మనం ఏమి సాధించలేము. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన బెలియా నాయక్ గారిని రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే అవకాశం కూడా కల్పించారు. అదేవిధంగా ఇక్కడ బాలు నాయక్ గారు కావచ్చు, లేదా మన మోహన్ కుమార్ ధర్మ గారు కావచ్చు, అంటే అటువంటి వెసులుబాటుని కల్పించారు. కాబట్టి దాన్ని వినియోగించుకోవాలంటే ఈ జాతుల మొత్తానికి, ఈ దేశానికే నాయకత్వం వహించే విధంగా మనం తయారు కావాలి. లేదా కుల ఉన్మాదంతో ఉన్నట్లయితే మనం ఏమీ సాధించలేమని చెప్పేసి మనము గ్రహించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఇది ఉద్యోగుల సంఘం కాబట్టి ఉద్యోగులమైన మనము ఆఫీసర్స్ గా ఉండొచ్చు, సిబ్బందిగా ఉండొచ్చు, కానీ ఆఫీసర్స్ ఉద్యోగులు కూడా ఒక కుటుంబం అని చెప్పేసి ఇరు వర్గాలు కూడా ఆలోచించిన అవసరం ఉంది. లేదంటే మనం ఎప్పటికి కూడా రెండు గ్రూపులుగానే ఉండిపోతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ రోజున ఇటువంటి వేదికలు ఏర్పాటు చేసుకుని ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అంటే రాజ్యాంగంలో 19 ఆర్టికల్లో 1వ క్లాసు ప్రకారమే ఈ రోజున ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నాయకులు అనేక మంది రాజ్యాంగాన్ని కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం చదవాలని చెప్పేసి మా వంతుగా మేము భారత రాజ్యాంగాన్ని ప్రతి విద్యార్థి ఇంట భారత రాజ్యాంగం ఉండాలని చెప్పేసి ఒక యజ్ఞం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ వేదిక మీద ఉన్న అత్యంత మహారాజుల చేత రాజ్యాంగాన్ని ఆవిష్కరించాలని చెప్పేసి కొన్ని పుస్తకాలు తీసుకోవడం జరిగింది. మా సోదరుడు జమనాయక్ గారిని వేదిక మీదకి వచ్చి ముందు వరుసలో ఉన్న అందరి చేత ఆ యొక్క రాజ్యాంగాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని నాకు కల్పించినందుకు, మీ అందరినీ కలిసి అవకాశం కల్పించినందుకు ఈ వేదిక మీద ఉన్న ఆర్గనైజర్స్ కి అతిథులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్.
ఒకసారి అందరూ కూడా రాజ్యాంగం ఆవిష్కరణ, అందరూ కూడా ఫోటోకి ఒకసారి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
పోరాడదాం అంబేద్కర్ ఆశయాల కోసం. పోరాడదాం అంబేద్కర్ ఆశయాల కోసం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం అంబేద్కర్ ఆలోచన విధానం.
పోరాడదాం, పోరాడదాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్.
అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సార్ కొంచెం దగ్గర ఉంది సార్, వన్ సెకండ్.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
అందరూ కూడా ఒక నిమిషం అండి. కర్ణాటక సర్కిల్ కాన్ఫరెన్స్ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమం కూడా చేయవలసిందిగా కోరుచున్నాను ముఖ్య అతిథి గారిని. ఒక్క నిమిషం అలానే ఉండవలసిందిగా కోరుచున్నాను. మెంబర్స్, కర్ణాటక సర్కిల్ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇది ఆంధ్రప్రదేశ్ సర్కిల్కే గర్వకారణం. ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో కర్ణాటక సర్కిల్ యొక్క కాన్ఫరెన్స్ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ముఖ్య అతిథి గారిని కర్ణాటక సర్కిల్ కాన్ఫరెన్స్ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాము. మంజు సార్, మంజు సార్ అనుకున్నాము.
సర్కిల్.
వర్ధిల్లాలి పోస్టల్ గిరిజన ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పోస్టల్ గిరిజన ఉద్యోగుల ఐక్యత.
ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
అంబేద్కర్.
ఓకే, thank you అండి అందరికీ.
సార్, సార్, ఒక నిమిషం సార్, సార్ ఇలా.